నమస్తే, మనం ప్రస్తుతం ముప్పై ఒకటో వార్డులో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రఘు గారు ఉన్నారు ముప్పై ఒకటో వార్డు నుంచి. మరి ప్రజలైతే కార్పొరేటర్గా రఘు గారు కూడా బరిలో ఉంటారని కూడా ప్రజలు చెప్తున్నారు. మరి ఎంతవరకు చూస్తారు? ఇంకోటి, కాంగ్రెస్ పార్టీ సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు తీసుకెళ్లి కార్పొరేటర్ని గెలిపించడానికి తన వంతు పాత్ర ఎట్లా కృషి చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులుగా అనే కొన్ని విషయాల గురించి ఇక్కడ మనతో పాటు రఘు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్కారం, నా పేరు రఘు అండి. నా పేరు రఘు, సీనియర్ కాంగ్రెస్ లీడర్. ఇంతకుముందు మన అసెంబ్లీ యూత్ కాంగ్రెస్ అసెంబ్లీ బాడీలో చేసినాను, ఆర్గనైజింగ్ సెక్రటరీగా చేసినాను. ఇప్పుడు మాజీ అయినాను, కొత్త బాడీ వచ్చింది. ప్రజెంట్ ఈ డివిజన్ నుంచి నేను కార్పొరేటర్గా పోటీ చేయదలుచుకున్నాను. అది మా డివిజన్ ప్రజల ఆశీర్వాదంతో చేయాలని నేను అనుకుంటున్నాను. మా డివిజన్ ప్రజలు నాకు పెద్ద ఎత్తున నన్ను స్వాగతిస్తున్నారు. నేను కామన్గా డైలీ మా డివిజన్ ప్రజల్ని కలుస్తున్నాను. వాళ్ళు ఒకటే చెప్తారు, నువ్వు ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ, మన ఏరియాలో కాంగ్రెస్ పార్టీ అంటే ఫస్ట్ వచ్చేది మీ ఇల్లు రా అంటారు. మేము స్నేహపూర్వకంగా ఉంటాం ప్రతి ఒక్కరితో. ఏమంటారంటే, అరే నువ్వు మనోడవు రా అని, కాంగ్రెస్ పార్టీ అంటే మీ ఇల్లు, మీ ఇల్లు అంటే కాంగ్రెస్ పార్టీ రా, అందరూ అక్కడ పోయి ఇక్కడ పోయి వచ్చిన వాళ్ళు కానీ నువ్వు గట్టిగా నిలబడ్డావు. కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో లేనప్పుడు జెండా పట్టింది ఎవర్రా అంటే నువ్వే అని మేము చెప్తాంరా అని నా ప్రజలు, నా డివిజన్ ప్రజలు, నా అక్కలు, మా అమ్మలు, నాన్నలు అందరు చెప్తారు.
ఇంకొకటి, కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తుంది కదా, ప్రజలకు పోతున్నాయి కదా, ప్రజలు ఏమంటున్నారు మరి వాటి పట్ల?
నేనేం చేస్తున్నానంటే ప్రజలు ఎవరు పరిస్థితి ఏంది ఏంది ఈ కార్య ఈ యొక్క పథకానికి ఇతను అర్హుడా కాదా అట్లా నేను ఫైనలైజ్ చేసుకొని అర్హులైన ప్రతి ఒక్కరికి నేను వాళ్ళకు ఆ పథకం చేరవేసేలా చూస్తున్నాం. ఇప్పుడు రీసెంట్గా ఎన్నో ఏళ్ళ తరబడి నుంచి రేషన్ కార్డులు లేవు. ఒక ఆడపిల్ల పెళ్ళై అత్తగారింటికి వస్తే ఆమెకు బియ్యం వస్తలేవు. నేను ప్రజెంట్ డీలర్ని ఇక్కడ. వాళ్ళు వచ్చి ఏమై బిడ్డ మన రాలేదు బిడ్డ అంటే కొంచెం ఆగండి కొంచెం ఆగండి అని చేపించిన. రీసెంట్గా మన రేవంత్ రెడ్డి గారు కొత్త రేషన్ కార్డులకే కానీ మరియు కొత్త అభ్యర్థులు చేర్పులే కానీ అలాంటి దాంట్లోకి అవకాశం ఇచ్చారు. మా డివిజన్లో నేను దాదాపుగా నూట ఇరవై కొత్త రేషన్ కార్డులు చేయించినాను. నూట యాభై వరకు కొత్త యూనిట్లు యాడ్ చేసినాను. ఇంకోటి, మా వార్డుకు ముప్పై మూడు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయినాయి. పద్దెనిమిది పద్దెనిమిది మంది ఇప్పుడు యాక్టివ్గా యాక్టివ్ పొజిషన్లో ఉన్నాయి.
చేసుకుంటుండ్రు.
కొన్ని ఒక రెండేమో కంప్లీట్ అయిపోయినాయి, రిమైనింగ్ అన్నీ పలు దశల్లో ఉన్నాయి.
అన్న, మీ కార్పొరేటర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ గెలిచిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఇంకా ఎక్కువ మొత్తంలో తెస్తారని కూడా ప్రజలకు మీరు హామీ ఇచ్చినట్లు ఉంది. మరి దాన్ని ఎట్లా చూస్తారు, ఎట్లా చేస్తారు దాన్ని?
అదే అండి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నా వార్డుకు ముప్పై మూడు శాంక్షన్ అయినాయి, పద్దెనిమిది యాక్టివ్ మోడ్లు ఉన్నాయి.
ఉమ్, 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 ఓకే.
రిమైనింగ్ వాళ్ళు ఏమంటారు అంటే వాళ్ళు కొంచెం వేరే ధ్యాసలు ఉన్నారు, ఈ పైసలు వస్తాయా రావా అనేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రిమైనింగ్ వాళ్ళు ఇప్పుడు ఏమంటారు అంటే మేము కట్టుకుంటాం మేము కట్టుకుంటాం అని వస్తారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు కట్టుకోండి అని చెప్పినా, ఇంకోటి ఏం చెప్పినా అంటే మళ్ళీ నెక్స్ట్ విడతల్లో ఇంకా అవకాశం ఉంటుంది మనకు, వాళ్ళకు పెద్ద ఎత్తున ఇప్పిస్తా.
ఉమ్, ఉమ్,
ఫ్లాట్ లేని వాళ్ళు కూడా నాతోనికి వస్తారు, నాకు లేదయ్యా ఏం చేయాలి, నెక్స్ట్ విడత మన ఫ్లాట్ ఇచ్చి ఐదు లక్షలు ఇచ్చే పొజిషన్లో మనము మన కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చింది, ఆ మాట తీరుస్తుంది ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ముందరుండి ఫ్లాట్ లేని వాళ్ళకి కూడా ఫ్లాట్ ఇప్పించి ఐదు లక్షల రూపాయలు ఇప్పించి ఇల్లు కట్టించే బాధ్యత నాదనేసి మా డివిజన్ ప్రజలకు నేను హామీ ఇచ్చినాను.
ఉమ్, ఉమ్. అన్న, ఇంకొకటి, ఇప్పుడు మీరు కొత్తగా ఇప్పుడు ఈ వాడికి ముప్పై ఒకటి వాడికి ఏమన్నా మీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, లైట్స్ కానీ ఏమన్నా చే కొత్త ఏమైనా చేశారా?
అది మీరు ప్రజల్లో అడగండి, ప్రజల్లో అడిగి తెలుసుకోండి.
ఉమ్,
నేను కాంగ్రెస్ పార్టీ వచ్చినాక
ఉమ్,
ఈ మీరు కామన్గా ఈ ఏరియాలో చూడండి, డ్రైనేజీలు ఎట్లున్నాయి, రోడ్లు ఎట్లున్నాయి, కామన్గా మీరు వచ్చేటప్పుడు చూసింటారు మా ఏరియా రూపురేఖలు ఎట్లా మారినాయి అనేది, ఇంతకుముందు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే అనేది మీరు చూసింటారు.
ఉమ్, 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 ఉమ్,
అది నేను చెప్పడం కంటే ప్రజలు చెప్పడం, మీరు తెలుసుకోవడం better.
ఉమ్. Okay, thank you అన్న. మొత్తం మీద మీ పేరు అయితే బలంగా వినబడుతుంది. ఇక్కడ కూడా ప్రజలు చెప్తున్నారు రఘు కూడా కాంగ్రెస్ పార్టీ అది దాన్ని అది దాన్ని ఎట్లా చూస్తారు? ఇంకోటి ప్రజలకు మీరు ఏమి సలహా సూచనలు ఇస్తారు?
నేను చెప్పేది ఒకటే, నా డివిజన్ ప్రజలకు చెప్పేది ఒకటే, ఇది నా ఎలక్షన్ కాదు, నీ ఎలక్షన్, మీ కుటుంబం ఎలక్షన్.
ఉమ్, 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 ఉమ్,
నీ తమ్ముందే అనుకో, నీ కొడుకుదే అనుకో, మీ అన్నదే అనుకో, ఏ అన్ని విధాలుగా నీ కుటుంబ సభ్యులు నేను.
ఉమ్, ఉమ్, ఉమ్,
మన కుటుంబం మంచిగా ఉండాలి, మన డివిజన్ మంచిగా ఉండాలి. మన డివిజన్ మంచిగా ఉండాలంటే మన కుటుంబ సభ్యుని మనం పెట్టుకోవాలి.
ఉమ్,
మన కుటుంబ సభ్యుడు ఉంటేనంటే మన కుటుంబం మంచిగా ఉంటుంది.
ఉమ్,
డివిజన్ డివిజన్ కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తా. ఒక అవకాశం ఇవ్వండి. నేను యువకుని, పాతోళ్ళని చూసిర్రు, నేను యువకుని. ఫోన్ చేసి అరే తమ్మి గీడు ఉంది వీడికి రారా అంటే ఊరికొస్తా. నాకు వయసు ఉంది, నేను యువకుని.
ఉమ్,
మీరు ఫోన్ చేసి తమ్మి గీడ పని ఉందంటే ఫోన్ల మీదే చేపిస్తా. ఇంతకు ముందు మీరు ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి కాడికి పోయారు, ఇప్పుడు అట్లా కాదు, మీరు ఫోన్ చేస్తే నేను మీ ఇంటి దగ్గరకు వస్తా, ఇంటి దగ్గరకు వచ్చి చేస్తా.
ఉమ్. ఓకే. ఉమ్,
ప్రజాపాలనకు నిజమైన అర్థం నేను చూపెడతా.
ఉమ్.
ఒక్క అవకాశం ఇవ్వండి. నేను చెప్పేది ఒకటే, నాకు ఒక అవకాశం ఇవ్వండి. యూత్ యూత్ ఉన్నా కాబట్టి జర ఒక్క అవకాశం ఇవ్వండి.
Thank you. మొత్తం మీద రగ్గర్ అయితే కాంగ్రెస్ పార్టీ అమలు చేసినటువంటి సంక్షేమ ప్రత పథకాలను ప్రతి ఇంటికి తీసుకెళ్ళి కూడా వారికి అందించినట్లు చూస్తున్నారు. ఇంకోటి, ఎవరైతే అర్హులు ఉన్నారో వారికే ఈ పథకాన్ని లబ్ధి లబ్ధిదారులకు చేకూరుస్తున్నారు. ఇంకోటి, మా మేము గెలిచిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు ఇల్లు కట్టుకోవాలన్నటువంటి ఇందిరమ్మ ఇల్లు వచ్చినా కూడా వాళ్ళకు ప్లాట్స్ లేక ఖాళీ స్థలాలు లేక కట్టుకుంటలేరు. వాళ్ళకు కూడా నెక్స్ట్ స్థలాలు చూపించి వాళ్ళకు కూడా ఐదు లక్షల రూపాయలు కూడా ఆర్థిక సాయం చేసేటట్లు మా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. అది కూడా అందరి మా వాళ్ళలో ఉన్నటువంటి పేద ప్రజలకు అందరికీ అందేటట్లు కూడా చూస్తానని చెప్తున్నాను. ఇంకొకటి, ఎవరికైనా ఏ ఆపద ఉన్నా ఏ ఏ ఏ పనైనా కూడా వారికి ఫోన్ చేసే చాలు, నేను మీ ఇంటి దగ్గరికి వచ్చి లేదంటే ఎక్కడైనా ఏ ఆఫీస్కైనా, ఏ కలెక్టరేట్కైనా, మండలికైనా, సీఎం ఆఫీస్కైనా, ఇక్కడ ఉన్నటువంటి క్యాంప్ ఆఫీస్కైనా, ఎక్కడైనా కూడా మీ పని చేయడానికి నేను ముందుండి మీ పని కూడా చేస్తానని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రఘు గారు చెప్పడం జరిగింది.